Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ gulab jamun అండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఈ gulab jamun మా బాబుకి చాలా ఇష్టం. సో మీలో ఎంతమందికి ఈ gulab jamun ఇష్టమో నాకు కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ mtr gulab jamun తీసుకున్నాను. India's most popular number one M T R వాళ్ళ gulab jamun. దీన్ని ఓపెన్ చేసి ఒక బౌల్ తీసుకొని ఈ పిండిని కొలుచుకుంటే రెండు కప్పులు అయింది. ఇప్పుడు రెండు కప్పుల పిండిని ఒక బౌల్లోకి వేసుకొని అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ తీసుకొని వాటర్ని కూడా మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకుందాం. నేను తీసుకున్న ముప్పావు కప్పు వాటర్లో ఒక టీ స్పూన్ అంతా వాటర్ మిగిలిపోయినాయండి.
పాలతో కూడా కలుపుకోవచ్చు.
సో మీరు కూడా చూసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోండి. మరీ ముద్దగా కాదు, మరీ గట్టిగా కాకుండా సరిపోను. దీన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సెట్ అవనిద్దాము పిండిని. ఇలా బాగా పిండిని ఎంత బాగా కలుపుకుంటామో మనకి జామున్స్ కూడా అంత సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ పిండి ముద్దని బాగా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంత సాఫ్ట్గా ఉండాలండి gulab jamun పిండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ఐదు నిమిషాలు సెట్ అయిన తర్వాత మన ఇంట్లో ఒక స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తీసుకొని ఇట్లా పిండిని తీసుకొని రౌండ్ బాల్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేయాలి. ఇలా స్పూన్తో తీసుకుంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మొత్తం అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా స్పూన్తో పిండి ముద్దను తీసుకొని రెండు చేతుల మీద పెట్టేసుకొని ఇట్లా బాగా రఫ్ చేసుకున్నామంటే రౌండ్ బాల్ లాగా వస్తుంది. ఎక్కడ క్రాక్స్ కానీ ఉండలు కానీ లేకుండా ఇలా రౌండ్గా వస్తాయి అన్నమాట. పగుళ్ళు కూడా రాకుండా, సారీ ఉండలు అన్నాను, పగుళ్ళు కానీ ఏమీ రాకుండా రౌండ్గా వచ్చేస్తాయి. మొత్తం అంతా ఇలానే స్పూన్తో తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ పెట్టేసుకుందాము. బౌల్ పెట్టుకున్నాక రెండు కప్పుల మనకి gulab jamun పిండికి రెండు కప్పుల షుగరు కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ కప్ దాకా వేసుకోవచ్చు. మాకైతే రెండు కప్పుల షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. జామున్ తినేటప్పుడు ఎగుటు వేయకుండా ఉంటుంది. రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ సరిపోతుంది కరెక్ట్ కొలత. వాటర్ ఒకవేళ ఎక్కువ వేసుకుంటే సిరప్ అనేది ఎక్కువగా మిగిలిపోయి పారవేయాల్సి వస్తుంది. కాబట్టి రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ కరెక్ట్ కొలతండి. సో ఇప్పుడు ఈ షుగర్ అనేది పూర్తిగా మెల్ట్ అయితే సరిపోతుంది. పాకం అయితే ఏమీ రానవసరం లేదు. ఇప్పుడు ఇది కరుగుతూ ఉంటుంది. ఇందులో ఒక రెండు మూడు ఇలాచీలు దంచి వేసుకుందాం మంచి ఫ్లేవర్ కోసం. సో ఇప్పుడు ఇదంతా పూర్తిగా కరిగిపోయింది కదా, ఇంకొక ఐదు నిమిషాలు ఇది ఇంకొక పొంగు రానిస్తే ఈ షుగర్ సిరప్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతున్నట్లు. ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని బాగా మరిగించుకొని అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాము. ఈ ఆయిల్ అనేది మరీ హీట్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జామున్స్ని ఒక్కొక్కటిగా చిన్నగా ఆయిల్లోకి డ్రాప్ చేయాలన్నమాట. ఆయిల్లోకి వేసేసుకొని వేయంగానే కదపకుండా ఇవి కొంచెం ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. ఈ జామున్లన్నీ ఒకేసారి వేయకుండా నేను రెండు బ్యాచెస్గా వేస్తున్నాను. సో ఇప్పుడు వాయికి సరిపడన్ని వేసేసి ఇవి ఒకవైపు కాలిన తర్వాత చిన్నగా స్లోగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. వేయంగానే మనం కలిపేస్తే అడుగునంతా కూడా అంటుకుపోతుంది కాబట్టి ఇట్లా వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలానే ఉంచేసి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. సో ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కూడా ఒకే సైజు ఒకే కలర్ వచ్చేలాగా మనము వీటిని దో లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకున్నాము. మొత్తం ఒకే కలర్లో ఉంటే మనం తినడానికి బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి, మొత్తం అన్నీ కూడా మంచి కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకొని, ఇలా వేయించుకున్న వీటిని ఆయిల్ రాకుండా వేయించుకుని జామున్లను తీసి మనకి సిరప్ బాగా వేడివేడిగా ఉన్న సిరప్ కొంచెం చల్లారిందండి. ఆ సిరప్లో వీటిని వేసేయాలి. సిరప్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం వీటిని వేసేయాలి. అందుకని ముందుగా షుగర్ సిరప్ని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈ జామున్లు వేగిపోయినాయి కాబట్టి వీటిని తీసి ఒకేసారి ఆయిల్ ఏమీ రాకుండా ఈ షుగర్ సిరప్లో మనం ఈ జామున్లు వేసుకుందాము. ఇలా అన్నీ వేసేసాక అట్లా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా మిగిలి ఉన్న జామున్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకే కలర్ వచ్చేదాకా వీటిని వేయించుకుందాము. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో ఉన్నాయి కదా, ఇప్పుడు మనం రెండో బ్యాచ్గా ఉన్న ఈ పిండి ముద్దలు జామున్ని వేసేసుకొని వీటిని కూడా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని వేయించుకున్న వీటిని షుగర్ సిరప్లో వేసేసుకుందాం. అన్నట్లు మీలో ఎంతమందికి gulab jamun అంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసేయండి. మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి పెట్టండి. మీరు వీడియోని కనుక లైక్ చేసినట్లయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. త్వరలోనే మన ఛానల్లో గులాబ్ జామ్ ఐస్ క్రీమ్ కూడా రాబోతుందనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందే చెప్పేస్తున్నాను. సో ఇవి కూడా మనకి బాల్స్ అనేవి కరెక్ట్గా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బాల్స్ని కూడా మనం షుగర్ సిరప్లో వేసేసుకోవాలన్నమాట. సో చూడండి, నేను మీకు అర్థమవడం కోసం స్లోగా ప్రతిదీ కూడా అర్థమయ్యే విధానంలో చూపిస్తున్నాను.
ఇలా అన్ని బాల్ రెడీ అయిన ఈ gulab jamun బాల్స్ని షుగర్ సిరప్లో వేసేసుకొని ఒక టూ అవర్స్ వీటిని పక్కన పెట్టేసుకుందాము. అప్పుడే షుగర్ సిరప్ పీల్చుకొని చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి, టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు బాగా రెడీ అయిపోయిన వీటిని తీసుకొని ఒక బౌల్ సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని జామున్ని షుగర్ని వేసేసుకొని ఒక స్పూన్తో తింటే నోట్లో నోరూరిపోతుంది కదా, చూస్తుంటే చాలా టేస్టీగా ఉన్నాయండి.